అందరికీ నమస్కారం అండి. AAMARAVATI BANK AUCTION PROPERTIESకి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఒక మిడిల్ క్లాస్ బడ్జెట్లో మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది కేవలం పది లక్షల ఎనభై ఒక్క వెయ్యి ఆర్పీ ప్రైస్కి అయితే డెబ్బై రెండు గజాల అందమైన బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అయితే సేల్కి వచ్చిందండి. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తాను అనమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇటు మనకి పెద్ద కాకానికి అదేవిధంగా కాజా టోల్ ప్లాజాకి మధ్యలో ఉండే కొప్పురావూరు కాలనీలో మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ అనమాట ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. సో ఇది మనకి బ్యాంకాక్స్లో సీజ్ చేశారు కాబట్టి ఈ విధంగా అనేది ఉందండి, మెయింటెనెన్స్ లేక. సో మనం తీసుకున్న తర్వాత మెయింటెనెన్స్ అనేది చేయించుకుంటే చాలా బాగుంటుంది అనమాట అండి ప్రాపర్టీ అనేది. సో ఇక్కడ చూడొచ్చు మీరు, ఎంట్రన్స్ సింహద్వారం అనేది మంచి టేక్ వుడ్ చేశారనమాట. సో దాని డిజైన్ కానీ అంతా కూడా చాలా బాగుందండి. చుట్టూ కూడా మనకి సందులాగా ఇచ్చారనమాట. సో చూస్తున్నారు కదండి, స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి వర్క్స్ కూడా లేవండి, చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఇటు మనకి పెద్ద కాకానికి అదేవిధంగా కాజా టోల్ ప్లాజాకి మధ్యలో మనకి కొప్పురావు విలేజ్లో అయితే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో మొత్తంగా ఇది డెబ్బై రెండు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. సో చూడొచ్చండి, ఒక విలేజ్ నేటివిటీ తోటి ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ మరి బిల్డింగ్ వాల్యుయేషన్ కలుపుకుంటే మనకి చాలా తక్కువకే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఇది ఇంటి ముందు రోడ్డు అనమాట అండి, పెద్ద రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో మెయింటెనెన్స్ చేయక బిల్డింగ్ అనేది ఇలా ఉందండి స్ట్రక్చర్. కానీ మనం తీసుకున్న తర్వాత పెయింటింగ్ వర్క్స్ అన్ని చేయించుకుంటే బిల్డింగ్ అనేది చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు కేవలం పది లక్షల ఎనభై ఒక్క వెయ్యి ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యింది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి కాంపిటీషన్ రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యిందండి. ఒకవేళ కాంపిటీషన్లో ఎవరు రాకపోతే మనకి అది మనకి పదకొండు లక్షల యాభై వేలకు కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.